ధర్మరక్షణ, సుపరిపాలన అనే మాట తరచుగా మనం వింటుంటాం. సుపరిపాలన అనే మాట మనం తరచుగా వింటుంటాం అనమాట. రామాయణ మహాభారతాల్లో నుంచి పరిపాలన అంటే ఏమిటో, పాలకులు ఎలా లక్షణాలు ఉండాలో, ఏ గుణాలు ఉండకూడదో మహర్షులు చెప్పారు. అంటే మంచి పాలన అంటే ఏంటో, పాలకులకు ఎలాంటి లక్షణాలు ఉండాలో, ఏ గుణాలు ఉండకూడదో మహర్షులు మనకు చెప్పారన్నమాట. సుపరిపాలన అంటే ఏంటో కూడా మనం తరచూ వింటుంటాం. అనేక క్లిష్ట సమయాల్లో ధర్మస్థాపన ప్రయత్నాల్లో, సంఘర్షణలో పురాణ పురుషుల నుంచి మార్గదర్శకం లభించడం మన ఇతిహాసాల్లో కనిపిస్తుంది అనమాట. విదురుడు ధర్మమూర్తి, కౌరవ రాజ్యానికి మంత్రి, బుద్ధిశాలి ఆయన మంత్రి అనమాట. సలహా స్వీకరించడం రాజు కర్తవ్యం. అంటే విదురుడు ధర్మమూర్తి, కౌరవ రాజ్యానికి మంత్రి, బుద్ధిశాలైన ఈ మంత్రి నుంచి సలహాలు స్వీకరించడం రాజు కర్తవ్యం. విదురుడు ధృతరాష్ట్రునికి హితవు చెబుతూ, నీ 100 మంది కొడుకుల్లో నిజానికి చెడ్డవాడు ఒక్కడే, అతని వల్ల మిగిలిన వాళ్ళందరూ చెడు మార్గంలో ప్రవర్తిస్తున్నారు. ఒక్కరు పాపం చేస్తే దాని ఫలాలు అందరూ అనుభవిస్తారు. నీ కొడుకు దుర్యోధనుడు అధర్మవర్తను అధికారం కాపాడుకోవడం కోసం చేసే దుష్కర్మలను తండ్రిగా రాజుగా నువ్వు అడ్డుకోవడం లేదు. ధర్మాన్ని రక్షించని రాజు రాజ్యంలో ప్రజల సుఖశాంతులు ఉండవు అన్నాడనమాట. మితిమీరిన పుచ్చవాలం గల గుడ్డిరాజు చెవులకు ఆ మాట రుచించలేదు. ధర్మాన్ని రక్షించిన రాజు ప్రధాన ధర్మమైన మాట విస్మరించారన్నమాట గుడ్డిరాజు. అందుకనే శ్రీకృష్ణుడు పాండవుల రాయబారిగా హస్తినాపురం వెళ్ళినప్పుడు నిండుకుల్లో ధృతరాష్ట్రుని ఉద్దేశించి సంధి వచనాన్ని కూడా పలికాడు శ్రీకృష్ణుడు. అధర్మము ధర్మాన్ని పరీక్షించినప్పుడు ధర్మం తనకు న్యాయం చేయాలని రాజ్యసభకు వెళ్ళినప్పుడు సభలోని వారందరూ ఉదాసీనంగా ఉండరాదని, ఏది ధర్మమో తెలిసి కూడా మాట్లాడకుండా మౌనం వహించడం అత్యంత ప్రమాదకరమని కృష్ణుడు కూడా హెచ్చరించాడు. ధర్మాన్ని గట్టెక్కించడానికి, సత్యాన్ని శుభం కలిగించడానికి దైవం ఉండనే ఉంటాడు. రాజు బాధ్యత ఏమిటంటే ధర్మాన్ని కాపాడే శక్తి ఉండి కూడా ఎవరైతే ఉపేక్షించి వహిస్తారో అది వారికే కీడు కలిగిస్తుంది. సమాజంలో సత్యధర్మం క్షీణిస్తున్న సమయంలో ఆ దుస్థితిని తొలగించడం గల శక్తివంతులు కొందరు ఉంటారు. కానీ మనకెందుకులేని నిర్లక్ష్యం వహిస్తారు. కౌరవ సభలో భీష్మ ద్రోణులు దక్షితులైన మిన్నకుండిపోయారు. చివరికి వారు కూడా బలైపోయారు. ఈ విషయం మనం గ్రహించాలన్నమాట. పాలకులు ఎన్నడూ నిగ్రహం కోల్పోకూడదు. అధికార మదంలో విషయ సుఖాలకు అనుభవించాలనుకోవడం అనైతికం. పాలకులే కాదు, సమాజంలో బాధ్యతల పదవులు ఉన్నవారు, తమ తమ రంగాల్లో గౌరవం పొందుతున్నవారు చేసిన తప్పులు వ్యక్తిగతమే ఆమోదయోగ్యం కాదు. వారి ప్రతిభను, సేవలను గుర్తించాలి కానీ వ్యక్తిగత బలహీనత పట్టించుకోకూడదని కొందరు చెప్పడం సబబు కాదు. సామాన్య ప్రజలకు ఆదర్శంగా నిలవాల్సిన వారు అధర్మం చేస్తే లోకానికి అది చెడు సందేశం అవుతుంది. రాచరిక వ్యవస్థలోనే కాకుండా ప్రజాస్వామ్య పాలనలో కూడా పాలనా అధికార వ్యవస్థలు అంచెంచెలుగా ఉంటాయి. కింది వ్యవస్థ దోషాలను పైవారు సరిదిద్దాలి. ఏవైనా అధర్మాలు అక్రమాలు జరుగుతున్నప్పుడు న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకుని సరిదిద్దవలసిందనమాట. తనకు కప్పం కడుతున్న సామంతరాజు పాలనా ధర్మం హాని జరుగుతుంటే దాన్ని సరిదిద్దవలసిన విధి చక్రవర్తిది. ఏ కాలంలోనైనా పాలకులు బాధ్యత గల పదవుల్లో ఉన్నవారి ప్రథమ కర్తవ్యం ధర్మరక్షణే. దాన్ని ఉపేక్షించడం అధర్మం. అందుకనే ధర్మరక్షణ సుపరిపాలనకు మూలం అనమాట. అని ధర్మరక్షణ సుపరిపాలనకు మూలం. రామాయణ మహాభారతంలో కూడా మంచి పాలన అంటే ఏమిటో, పాలకులు ఎలాంటి లక్షణం ఉండాలో కూడా, ఏ గుణాలు ఉండాలి, ఏ గుణాలు ఉండకూడదో కూడా మన మహర్షులు చెప్పడం ద్వారా మనం గ్రహించవచ్చు. అలాగే విదురుడు కూడా చెప్పిన విషయాన్ని కూడా మనం గ్రహించాలి. విదురు నీతి అంటారు కదా, అది చాలామందికి తెలియదు. భవిష్యత్తు వీడియోలు చర్చిద్దాం దాని గురించి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.